వెనుకబడ్డ రాయదుర్గం ప్రాంతం సర్వతోముఖాభివృద్ధికి నిర్విరామంగా కృషి చేస్తున్నామని రాయదుర్గం mla కాలవశ్రీనివాసులు తెలియజేశారు. రాయదుర్గం పట్టణంలోని 11వ వార్డులో కమ్యూనిటీ భవన నిర్మాణానికి ఆదివారం మధ్యాహ్నం భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వాన్ని విపరీతమైన ఆర్థిక సమస్యలు వెంటాడుతున్నా అభివృద్ధి, సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందన్నారు. చారిత్రక ప్రాధాన్యత కలిగిన ఆలయాల అభివృద్ధికి నిధులు మంజూరుకు కృషి చేస్తున్నట్లు చెప్పారు. ముఖ్యంగా మురడి, నేమకల్లు ఆంజనేయస్వామి దేవాలయాలతో పాటు పశుపతినాథ ఆలయం, దశభుజ మహాగణపతి ఆలయం, శివాలయం ఇతరత్ర చారిత్రక క్షేత్రాల అభివృద్ధి పరుస్తున్నట్లు ఆయన వెల్లడించారు. రాయదుర్గం నియోజకవర్గంలో 1000 కోట్ల వ్యయంతో 2 స్టీల్ పరిశ్రమలు ఏర్పాటు చేయబోతున్నట్లు వెల్లడించారు. త్వరలో వీటిని ప్రారంభించే అవకాశం కూడా ఉందన్నారు. అలాగే భారీ టెక్స్టైల్ పరిశ్రమలు తీసుకురావడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నట్లు వెల్లడించారు.
వీళ్ళు ఎక్కడో అమెరికాలో స్థిరపడినా ఈ ప్రాంతంలో ప్రజలకు ఏదో చేయాలనే తలంపుతో ఒక మతానికో కులానికో సంబంధం కాకుండా అన్ని మతాల వాళ్ళు, కులాల వాళ్ళు ఉపయోగించుకునే విధంగా ఒక కమ్యూనిటీ హాలు నిర్మాణం చేయాలని డాక్టర్ జాన్ గారి కుటుంబ సభ్యులందరూ కూడా భావించి ఇక్కడ ఈరోజు భూమి పూజ చేశాం. చాలా సంతోషం. పెద్దలందరి ఆశీర్వాదంతో ఇక్కడ అనేక మంది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా మారితే అందులో శిక్షణ తీసుకొని ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు పొందుతారని నేను భావిస్తా ఉన్నా. అదే కాకుండా 10 మంది కలిసి కూర్చొని మాట్లాడుకోవడానికి, ఇంకా 10 మందికి ఏ విధంగా సహాయపడాలనే ఆలోచనలు చేయడానికి ఈ ప్రాంగణం ఒక వేదిక కావాలనేదే నా ఆలోచన. చాలామంది పెద్దలు ఉన్నారు, మంచి మనుషులు ఉన్నారు, 10 మందికి సహాయం చేయాలనే గుణముండే వ్యక్తులు ఉన్నారు. వీళ్ళందరూ సాయంత్రం పూట ఇక్కడ కూర్చొని రాయదుర్గం అభివృద్ధికి ఇంకా ఏమేమి చేయాలా, ఇక్కడ ప్రజలు ఇంకా బాగుపడాలి, బాగుండాలంటే ఎలాంటి కార్యక్రమాలు తీసుకోవాలనే దానిపైన చర్చించి వాళ్ళ సలహాలు సూచనలు నాకు ఇస్తే తప్పకుండా వాటిని పాటించి రాయదుర్గం అభివృద్ధికి వాళ్ళందరి పెద్దలందరి ఆశీస్సులతో నిర్విరామంగా కృషి చేస్తానని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను.
ఎందుకంటే మనది అత్యంత వెనుకబడిన ప్రాంతం, మారుమూలన ఉన్న ప్రాంతం, పాలనా యంత్రాంగానికి ప్రభుత్వానికి చాలా దూరంగా కర్ణాటక సరిహద్దుల్లో ఉండే మనం ఎందులోనూ తీసిపోకుండా ఎదగాలనేదే నా తపన, తాపత్రయం. ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా, ప్రభుత్వ పనితీరు పట్ల అవగాహన ఉండే వ్యక్తిగా ఈ ప్రాంతానికి నేను వస్తే ఈ ప్రాంతం బాగుపడుతుందనే సంకల్పంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇక్కడికి పంపారు. ఆయన ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడికి పంపడం వల్ల 14-19 కాలంలో అనేక కార్యక్రమాలు చేశాం. మళ్ళా ఇప్పుడు వాటిని పునఃప్రారంభం చేస్తూ ఉన్నాం. అయితే విపరీతమైన ఆర్థిక సమస్యలతో ప్రభుత్వం సతమతమవుతా ఉంది. 1వ తేదీ వస్తేనే ఆర్థిక మంత్రికి నిద్రరాని పరిస్థితి ఉంటుంది. అంటే ఈ డబ్బులన్నీ ఎట్లా సమకూర్చాలా, ఎట్లా ఇవ్వాలనే దానిపైన చాలా కష్టపడతా ఉంటారు ముఖ్యమంత్రి గారు కానీ, ఆర్థిక శాఖ మంత్రి గారు కానీ వీళ్ళందరూ. ఇంత కష్టకాలంలో కూడా మనం అనేక కార్యక్రమాలు తీసుకొస్తా ఉన్నాం. మొన్ననే 35 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హెచ్ఎల్సి కాలువను బాగు చేసుకున్నాం. భైరవాని దిబ్బ ప్రాజెక్టు కృష్ణా జలాలు తీసుకొచ్చే కార్యక్రమాన్ని 5 ఏళ్లుగా ఆగిపోతే ఈ మధ్యనే ప్రారంభం చేశాం, నేను, కళ్యాణదుర్గం శాసనసభ్యులు సురేంద్ర బాబు గారు. ఇవే కాకుండా ఇంకా అనేక కార్యక్రమాలు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. 14-19 మధ్యకాలంలో ప్రారంభం చేసి అసంపూర్ణంగా ఉండే అనేక అభివృద్ధి కార్యక్రమాలను తిరిగి పట్టాలెక్కించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతూ ఉన్నా ఎక్కడా అభివృద్ధికి లోటు రానికోకుండా సంక్షేమానికి పెద్దపీట వేస్తూనే మరి మనం కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మన మీద నమ్మకంతో, మన ప్రభుత్వం పైన నమ్మకంతో, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిపై నమ్మకంతో పారిశ్రామికవేత్తలు కూడా రాయదుర్గానికి వస్తూ ఉన్నారు. ఈ మధ్యనే మనం ఒక 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే ఒక 2 పరిశ్రమలకు కూడా ఏర్పాట్లు చేశాం. వాళ్ళు త్వరలోనే వాటిని ప్రారంభం చేస్తారు. హైదరాబాద్కు సంబంధించిన సేట్లు వాళ్ళు పూర్తి వ్యాపారస్తులు, స్టీల్ పరిశ్రమలు ఒకటి విస్తరిస్తూ ఉన్నారు, ఒకటి కొత్తగా పెడతా ఉన్నారు. ఇవే కాకుండా ఒక భారీ టెక్స్టైల్ పరిశ్రమను కూడా ఇక్కడ తీసుకొస్తే వేలాది మందికి ఉపాధి కలుగుతుందని నమ్ముతా ఉన్నాం. ఈ 5 ఏళ్లలో ఒక 5,000 మందికైనా రాయదుర్గం యువతీ యువకులకు ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పిస్తే చాలా గొప్ప కార్యక్రమం అవుతుంది. ఇదే కాకుండా ఆలయాలను అభివృద్ధి చేస్తూ ఉన్నాం. పెద్దలు గోపాలరావు గారు లాంటి పెద్దల ఆశీస్సులతో పశుపతినాథుని ఆలయాన్ని కూడా పునర్నిర్మించాలని సంకల్పం తీసుకున్నాం. ఇక్కడ వెంకటరమణ స్వామి ఆలయం అభివృద్ధి అవుతా ఉంది. అట్లాగే దశభుజ గణపతి ఆలయంని అభివృద్ధి చేస్తూ ఉన్నాం. మురుడిలో ఒక 3 కోట్ల 75 లక్షల రూపాయల ఖర్చుతో ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాం. అట్లాగే నేమకల్లులో 3 కోట్ల 75 లక్షలు అయితే మురుడిలో 2 కోట్ల 25 లక్షలతో ఒక ప్రైవేటు భక్తుడు ఆలయాన్ని పునర్నిర్మించడానికి ముందుకొచ్చాడు. ఇవన్నీ చేస్తూ ఉన్నాం. ఇక్కడ కొండాపురంలో తిమ్మప్ప టెంపుల్కి 1 కోటి రూపాయలు శాంక్షన్ చేయించాం. ఉడేగోళంలో శివాలయానికి ఒక 50 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించాం. ఇట్లా ప్రభుత్వంలో మనకుండే పలుకుబడి కానీ, మనకుండే పరిచయాలు కానీ రాయదుర్గం అభివృద్ధికి, ఇక్కడ ప్రజలు బాగా ఆనందంగా గడపడానికి ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు కల్పించడానికి నిర్విరామంగా, నిరంతరాయంగా పనిచేస్తూ ఉన్నాం. మీ
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.